పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు జరిగిన ధర్నాలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ గోదావరి ఖని సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి కలెక్టర్కి వినతి పత్రం సమర్పించారు. ఈ ధర్నాకు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపక శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు, ఇల్లు, ఇళ్ల స్థలాలు తదితర అనేక సమస్యల పరిష్కారం కోసం పేద ప్రజలు సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్నారని, వృద్ధులవుతూ తమ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయి పెళ్లిళ్ళయి వేరుపడి అరుకుగా బతుకుతున్న పేద జీవులు వీటి కోసం అలమటిస్తున్నారన్నారు. కేసీఆర్ ఊరికి దూరంగా కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎందుకు పనికి రాకుండా పోయాయని, ఎవరో ఒకరిద్దరికే అవి లభించాయని, అలాగే కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు లేక 10 సంవత్సరాల కేసీఆర్ నిరంకుశ పాలన పోయి కాంగ్రెస్ పాలన వచ్చిందని, కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ఎన్నో వాగ్దానాలు చేసిందని, 6 గ్యారంటీలు ఇంకా ఎన్నో హామీలు మేనిఫెస్టోలో ఇచ్చిందని, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నెలలు పూర్తి కావస్తుందని అన్నారు. కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం ప్రజా డిమాండ్ల పరిష్కారం కోసం తక్షణమే పూనుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. దానిలో భాగంగానే పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించామని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా పెద్దపల్లి కలెక్టరేట్ ముందు కూడా ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులను మేము అడుగుతున్నాం, ప్రజలకు ఇచ్చిన హామీలను తక్షణ హామీలను అమలు చేయాలి. రేషన్ కార్డులు ఖచ్చితంగా అయితే వెంటనే ఇవ్వాలి. రేషన్ షాపుల ద్వారా 9 రకాల వస్తువులు ఇవ్వాలి. అదేవిధంగా పింఛన్లు పెంచిన పింఛన్లతో పాటు కొత్త పింఛన్లు ఇవ్వాలి, ఇండ్లు ఇవ్వాలి. కాంట్రాక్ట్ కార్మికులు అనేక మంది పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నారు, వాళ్ళ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. ఈ సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. దళితులకు దున్నుకుంటున్న భూములకు కూడా పట్టాలు ఇవ్వాలి, పోడు పట్టాలు ఇవ్వాలి, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్స్ వెంటనే విడుదల చేయాలి, నిరుద్యోగులకు వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి అని ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా జిల్లా సహాయ కార్యదర్శి గుజ్జల సత్యనారాయణ రెడ్డి, పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, అంతర్గ మండల కార్యదర్శి గుమ్మడి వెంకన్న, జిల్లా నాయకులు కందుల రాజయ్య, పునగంటి రాజయ్య, అందె సతీష్, కలవల రాయమల్లు, నాని, జాని, తొత్తుల హనుమయ్య, ఓదెలు తదితరులు పాల్గొన్నారు.